Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
జగనన్నను ఇమిటేట్ చేసే మరో జగనన్న అనే ఇదిలో ఫేమ్ అయ్యారు.
అవును. అవును.
కానీ ఆర్టిస్ట్ అని మీరు అంటున్నారు ఇప్పుడు. ఇప్పుడు ఆర్టిస్ట్‌గా మీరు ఏంటి అసలు మీ లైఫ్?
మీకు తెలియకపోవచ్చు, మా ఇండస్ట్రీకి తెలుసు.
అందుకే అంటే మాకు మీరు చెప్తే కదా సార్ తెలుస్తది ఇప్పుడు.
<laughs> అట్టేం లేదు. మా ఇండస్ట్రీలో సుపరిచితం.
ఎందుకంటే ఆ!
సో, నా ఫ్రెండ్స్ గాని చాలామంది
మీ సినిమా జీవితం చెప్పండి ఒకసారి.
ఆ! ఇది చెప్తున్నా.
హ్మ్.
అయితే ఇట్లా బాబుగారంటే ఎంత ఇష్టమో జగనన్న కూడా అంతే ఇష్టం.
జగనన్న కూడా అంతే ఇష్టం.
అంతే ఇష్టం. లేకపోతే ఈరోజు జగనన్నని అంత క్లోజ్‌గా అబ్జర్వ్ చేసి ఆయన్ని ఇమిటేట్ చేయడం అనేది చాలా కష్టం.
అవును.
నాకు
ఆ బాడీ లాంగ్వేజ్‌తో సహా మరి మీరు ఇమిటేట్ చేస్తూ ఉంటారు.
నాకు పర్సనల్‌గా చాలా అభిమానం. ఈ ఈ ఈ ఇద్దరు పొలిటీషియన్స్ అంటే నాకు చాలా ఇష్టం.
హ్మ్.
నా ప్రొఫెషనల్‌గా అంటే నేను పూర్తి mimicry స్థాయి ఆర్టిస్ట్‌ని కాదు గదా! నటుడిగా యాక్ట్ చేస్తూ ఈ వాయిస్‌లు వచ్చేతలకే దాన్ని నేను మళ్ళీ దీనికి యాడ్ చేశా. ఇప్పుడు ఒక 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 యాక్టర్‌గా నా దగ్గర ఉన్నటువంటి ఒక విద్య చూపించుకోవడానికి ఉపయోగపడింది.
ఉపయోగపడింది.
సో, నేను దాన్ని వృత్తిగా భావిస్తా.
అది 100% కరెక్ట్.
నాకు అభిమానం.
అవును సార్.
వృత్తిపరంగా నాకంటూ ఒక అవకాశం వచ్చినప్పుడు ఇండస్ట్రీలో నేను దాన్ని చేస్తున్నా అంతే.
హ్మ్. అదే అంటున్నాను సార్. ఇప్పుడు మీరు వృత్తిపరంగా నాకు ఉపయోగపడ్డది mimicry అని. మరి ఈ mimicry ఆర్టిస్ట్‌గా మీరింత సక్సెస్‌ఫుల్ అవుతాను అని మీరు అనుకున్నారా అప్పట్లో? ఎక్స్‌పెక్ట్ చేసారా?
మా నాన్న సక్సెస్, మా అమ్మ సక్సెస్, నేను సక్సెస్.
హ్మ్. హ్మ్. అంటే అమ్మ, నాన్న కూడా ఏదైనా mimicry చేయగలరా?
ఎందుకంటే ఇద్దరూ డ్రామా ఆర్టిస్టులు.
ఓహ్! ఓకే.
స్టేజీ నుంచి బాలనాగమ్మ నాటకంలో మాయల్ ఫకీర్ నాన్న.
ఆ!
అందులో చాలా పెద్ద పాత్ర మాయల్ ఫకీర్.
ఓకే.
అమ్మ అందులోనే పులిరాజు అనే పాత్ర.
హుహు.
ఆ రెండు చేస్తూ అమ్మ జానపదంలో సింగరు, విజయవాడ రేడియో కేంద్రం.
హుహు. హుహు. రేడియో కేంద్రంలో.
రేడియో కేంద్రంలో విజయవాడ రేడియో కేంద్రంలో జానపద పాటలు పాడుతున్న సింగరు మా అమ్మగారు.
ఆహా! మీ ఫ్యామిలీ బ్యాక్‌గ్రౌండే కళాకారులు.
కళారూపాలు.
<chuckles>
సో, నాకు అదేంటంటే ఇద్దరు కళారూపాలు అవ్వడం వల్ల మనకది ఆటోమేటిక్‌గా అది వచ్చేసింది.
మీకు ఆటోమేటిక్‌గా
అంటే ఇంక నేను బై బర్త్ పుట్టడమే నేను కళారంగంలో పుట్టా. అంటే వాళ్ళిద్దరితో అలా బాండింగ్ ఉంది.
కళారంగం.
అలా ట్రావెల్ అవుతున్నప్పుడే నేను పుట్టాను.
అవును. ఎందుకంటే ఒకప్పుడు ఈ స్టేజీ నాటకాల నుంచి ఈరోజు ఇండస్ట్రీ పుట్టింది.
అంతే. ఇండస్ట్రీ అంటే స్టేజీ లేకపోతే ఇండస్ట్రీ ఎక్కడుంది?
అదైతే. అవును. అది ఖచ్చితంగా.
సో, అట్లా నా జర్నీ స్టార్ట్ అయింది.
మీరు ఇప్పుడు స్టేజీ ఆర్టిస్ట్ అమ్మ వాళ్ళు అన్నారు కాబట్టి, కళారంగంలో ఉన్నారు కాబట్టి, మీరేమన్నా ఎంటర్ అయ్యారా అప్పట్లో?
చేశాం.
ఆ!
డ్రామా చేశాం.
మీరు గూడా.
మాయల్ ఫకీర్ వేసాం.
మీరు గూడా.
అంటే ఒక mimicry artist ఇటు సినీ రంగంలో ఆర్టిస్టే కాదు మీరు. అంటే అప్పుడు కళారంగంలో కూడా మీరు
నేను చెప్తున్నది ఏంది, చిన్నప్పటి నుంచే కళారంగంలో ఉన్నాను.
ఎన్ని నాటకాలేసుంటారు సార్?
మొత్తం ఒక 40, 40, 30 నాటకాలు వేసుంటాం.
40 నాటకాలేసారు కదా!
40,
అంటే మాకు ఒక చిన్న క్యూరియాసిటీ ఒకటుంది.
30 వేస్తానండి.
ఆ!
మంచి డైలాగ్ ఇస్తా, మాయల ఫకీర్ డైలాగ్.
చిన్న యాహ్! ఏసుకోండి.
<laughs> ఏయ్ కఫాలి, అఖండ జూల ప్రజోల కరళ ద్రిమిష్టిని, మచ్చ మస్కిష్క భక్షిణి, దుమ్ దుమ్ కర్లా జుమ్ జుమ్ మారుతు ప్రయాణి, అచనంద స్వరూపిణి.
హ్మ్.
మాతా సర్వించిన ప్రకారం గండ బేరండ పక్షులు చంపి ఆ నెత్తుట్లో 1000 సార్లు స్నానాలు చేసి వస్తుంది కదూ. ఈ పకీరికి చావు లేదు, పకీరు అమరుడు, అమరుడైపోయాడు. ఏం పలకవేం? నాగు, ఈ మాయల ఫకీర్ అడ్డాసాలకు భూగోళం దద్దరిల్లిపోయింది కదూ. రా రా నాగు, ఈ పకీరు కగిట్లో 1000 శతాబ్దాలుగా నిద్రపోదురా నాగు. ఏయ్! ఇలా ఉంటుంది బాలనాగమ్మ నాటకంలో.
దేవుడా! కాదు సార్. మీరు అలాంటి డైలాగులేస్తే నాకు భయమేస్తుంది ఇక్కడ.
మరి మాయల ఫకీర్ అంటే మామూలు విషయమా?
హ్మ్. నాకు భయమేస్తుంది సార్.
అంటే నా జర్నీలో ఫస్ట్ అమ్మ వాళ్ళు నా గురువులు, అమ్మ నాన్నే మా గురువులు. అక్కడి నుంచి డ్రామా ఫీల్డ్ అంటే వాళ్ళ నుంచి నాటకాలకు వచ్చాం, వీధి నాటకాలు, తర్వాత డ్రామాలు.
ఖచ్చితంగా. నమ్మొచ్చు సార్. హ్మ్.
అటు చేస్తూ ఈ యాక్టింగ్ ఫీల్డ్ మీద స్టార్ట్ అవుతూ మధ్యలో మా నాన్నగారు చెప్పడం వల్ల ఇది లింక్ అయింది, ఇది mimicry కూడా లింక్ అయింది.
ఆ! ఇప్పుడు మీరు ఈ డైలాగ్ చెప్పారు గదా సార్. ఈ డైలాగ్‌కి ఇప్పుడు మీరు చేస్తున్న కామెడీకి పొంతన లేదేంటి సార్?
ఉండదు, చదువు కూడా అంతే, చదివే చదువుకి చేసే పనికి ఎప్పుడు పొంతనుండవు.
<chuckles> ఎందుకలా? <laughs> ఆ! ఇప్పుడు నాకు అర్థం కాలే మీరేనా అసలు? ఎందుకంటే ఇంత కామెడీగా ఉండే పర్సన్ అసలు ఏంటి ఇంత సీరియస్ ఆ సీరియస్ డైలాగ్ చెప్తుంటే అంటే అన్ని యాంగిల్‌లో కూడా మీలో ఉంది అనేది అర్థమైంది.
మన ప్రజలకి
చాలా ఇంపార్టెంట్ సార్ ఇది.
అంటే ఇప్పుడు నటుడంటే ఓన్లీ ఇప్పుడు comedy king maker Brahmanandam sir అవలేలగా ఏ పాత్రైనా చేయగలరు.
హ్మ్. అస్సలు. తప్పకుండా.
ఓన్లీ కామెడీ అంటే ఎలా,
ఏ పాత్రైనా చెయ్యాలి.
ఏ పాత్రైనా చేయగలరు. అంటే బ్యాక్ ఎవరికి తెలియదు, చెప్తున్నాం అంతే.
హ్మ్.
వాళ్ళు చేశారు, చేస్తూ వచ్చాం, ఈరోజు ఇండస్ట్రీకి వచ్చాం, కష్టపడుతూ ఆ పని ఈ పని చేసుకుంటూ ఇండస్ట్రీలో ట్రై చేసుకుంటూ సినిమాలు చేసాం.
హ్మ్.
సినిమాలో చేస్తున్నప్పటికీ కూడా ఎక్కడ కూడా సరైనటువంటి అంటే ఇంకోటి కూడా ఇంతకుముందు డైరెక్టర్సు ఆగి ఆర్టిస్ట్‌ని అంచనా వేసి, పట్టుకొని, ట్రైన్ చేసి, డైలాగ్స్ ఎలా చెప్తున్నాడో చూసుకొని, రిహార్సల్ చేసి, ఆ తర్వాత సెట్‌లకెళ్ళేవాళ్ళు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అంటే డైరెక్టర్ గారు ఆర్టిస్ట్‌కి అంత దగ్గర సంబంధాలుండేవి.
అవును.
కానీ ఈ రోజుల్లో కొంతమంది కాదు, కొంతమంది ఆ టైమే ఇవ్వట్లే.
హ్మ్.
స్పాట్‌లో పేపర్ ఇస్తున్నారు. స్పాట్‌లో డైలాగ్ చెప్పమంటున్నారు. స్పాట్‌లో మేము చెప్తాం.
అది ఈజీ అవుతదంటారా?
ఈజీ. ఇప్పుడు మేమంటే చెప్పేస్తాం.
హ్మ్.
ఇప్పుడు స్పాట్‌లో ఇచ్చినప్పటికి కూడా దాని భావాన్ని అర్థం చేసుకొని ఆర్టిస్ట్ బాగున్నారు.
స్టార్టింగ్ నుంచి అలవాటుంది కాబట్టి.
డైరెక్టర్ గారితో ఆ అవినాభావ సంబంధాలున్నాయి.
హ్మ్.
ఆ ఫ్రీనెస్ ఉందంటే డన్ ఎళ్ళిపోతాం.
హ్మ్.
కానీ కొత్త ఆర్టిస్ట్ ఏం చేస్తాడు?
అదే అంటున్నాను. మీకంటే అప్పటి నుంచి కూడా ఒక స్టేజ్ ఆర్టిస్ట్‌గా కూడా అలవాటుంది.
ఉంది కాబట్టి చేయగలుగుతున్నాం. లేని వాళ్ళు
వాళ్ళకి ఇబ్బందే కదా!
సో, ఆ పేషెన్స్ కూడా తగ్గిపోయింది.
హ్మ్.
అది ఉంటే బెటర్ అని నా అభిప్రాయం.
మీ అభిప్రాయం.
అంతే.
ఇప్పుడు పొలిటికల్‌గా చూసుకుంటే మనకి జగన్ అన్నని.
ఎవరిని? అన్ననా?
జగనన్నని.
జగనన్న. ఆ!
మీరు జగనన్న అంటే మీరు ఫ్యాన్ కాబట్టి మేము జగనన్న అంటున్నాను. అనకపోతే మమ్మల్ని కొట్టేటట్టున్నారు లేకపోతే.
అన్నంటే ఇష్టపడినోళ్ళు ఎవరున్నారు?
<laughs> అందుకే అడుగుతున్నాను.
ఆ!
జగన్ గారు పదవిలో ఉన్నప్పుడు, పదవి తర్వాత మా కోసం ఆ బాడీ లాంగ్వేజ్‌తో మీ స్టైల్‌లో వినాలని.
అయ్యో!
అది కావాలి జనాలకి ఇప్పుడు మీ నుంచి.
మీ అందరికీ ఒకటే చెప్పదలుచుకున్నా. ఈవేళ అవ్వ తాతలు, అక్క చెల్లెమ్మలు, మీ అందరికీ నేను ఉన్నానని సభాముఖంగా మాటిస్తా ఉండా. వెళ్ళొస్తానక్క, వెళ్ళొస్తా చెల్లి, వెళ్ళొస్తా.
<laughs>
ఇది ఒక మోడల్, మాడ్యులేషన్.
ఆ!
సో, అంటే ఒక విధానం.
ఓకే.
మామూలు మొన్న అంటే మొన్న లాస్ట్ టైం మాట్లాడినప్పుడు
Last time.
అందరికీ ఒకటే చెప్పదలుచుకున్నా. ఇవాళ రోజున ప్రజలు నిర్ణయించినటువంటి ఈ తీర్పును చూస్తూ ఉంటే ఏం చేయాలో అర్థం కావటం లేదు. అవ్వాతాతలు ఏమయ్యారో, అక్క చెల్లెమ్మలు ఏమయ్యారో నాకేమీ అర్థం కావట్లేదు. ఏదేమైనప్పటికీ కూడా గెలుపు ఓటములు అనేవి సహజంగా వస్తూ ఉంటాయి. 2019లో మమ్మల్ని గెలిపించారు, 2024లో అపోజిషన్ని గెలిపించారు. ఎప్పటికైనా సరే మళ్ళీ అధికారంలోకి వస్తాం. ప్రజలకి కావలసినటువంటి ప్రతిదీ కూడా మేము చూసుకుంటామని ఈ మీడియా ముఖంగా చెప్తా ఉన్నా. వెళ్ళొస్తా ఇట్లా.
అసలు ఎలా అంటే అప్పుడు జగన్ని, ఇప్పుడు జగన్ని కూడా జగనన్న అసలు అచ్చు అచ్చు దించేసారనుకోండి ఇంకా అంటే తెలిసిపోతుంది ఎంత ఇష్టం అనేది.
ఇష్టం. అంటే మనం అంటే అవతల వాళ్ళు ఎలా రిసీవ్ చేసుకుంటారో నాకు తెలీదండి. నాకొక పనొచ్చింది.
హ్మ్.
ఆ పనిలో నేను సమర్థవంతంగా 100% న్యాయం చేయగలను. నేను అందుకే పని చేసుకుంటున్నా.
ఖచ్చితంగా. తెలుస్తుంది కూడా. కాకపోతే జగనన్న అంటే మీకంత అభిమానం అని తెలిసిపోతుంది. ఇప్పుడు చూసిన చాలా మంది కూడా ఆల్మోస్ట్ 2 తెలుగు రాష్ట్రాలు ఎప్పుడో చూసేసాయి మిమ్మల్ని.
అవును. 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 అవును.
మీ వీడియోస్ ఆ!
తెలుగు రాష్ట్రాల్లో ఇప్పుడు బాగా సుపరిచితం.
మీ వీడియోస్ అన్నీ కూడా చాలా వైరల్.
అవును. అవును.
అదైతే తెలిసిన విషయమే. కానీ ఇవన్నీ ఎప్పుడైనా జగనన్న తరఫున వాళ్ళ నుంచి కానీ, వైఎస్ఆర్‌సీపీ నాయకుల దగ్గర నుంచి కానీ మీకేమైనా కాల్స్ రావడం కానీ ఏదన్నా అంటే మీ mimicry చూసి ఏమన్నా వచ్చాయంటారా?
<laughs> లేదు. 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 అట్లా ఏం రాలేదు.
ఎవరు కూడా.
ఆహా!
అంటే
చేసిన వాళ్ళు చేశారు.
హ్మ్.
పాజిటివ్‌గా చేశారు.
అదే అంటున్నాను.
హ్మ్. హ్మ్.
పాజిటివ్ కానీ ఆర్ నెగెటివ్ కానీ.
హ్మ్. ఆ! చేశారు.
ఆ!
అంటే చేసి అన్నని బాగా చేసావు తమ్ముడు.
హ్మ్.
అంటే ఇమిటేషన్ బాగా చేసావు.
హ్మ్.
అంటే నువ్వు పాజిటివ్‌గా చేసావా? నెగెటివ్‌గా చేసావా? అనేది పక్కన పెడితే, ఫస్టు అంటే ఒక వ్యక్తిని అంత లోతుగా అబ్జర్వ్ చేసి, వాళ్ళ విధానాన్ని పట్టుకొని నువ్వు ఒక బాడీ లాంగ్వేజ్‌తో, ఆ వాయిస్‌తో దాన్ని చేయడం అనేది మామూలు విషయం కాదు.
హ్మ్. హ్మ్.
నిజంగా హ్యాట్స్ ఆఫ్ టు you అని అది అన్నారు.
అదైతే నిజమే సార్. ఎందుకు అంటే విత్ బాడీ లాంగ్వేజ్‌తో రావాలి అంటే చాలా లీనమైపోయి ఉండాలి.
ఆ! అలా <laughs> అంతే.
అంత అభిమానం ఉండాలి.
అంతే. అంతే.
<laughs> ఒక పర్టిక్యులర్‌గా చెప్పాల్సి అవసరం లేదేమో సార్.
ఇష్టం.
కానీ తెలిసిపోతుంది.
<laughs>
ఒకవేళ ఇది జగనన్న డైలాగే చంద్రబాబు గారి స్టైల్‌లో ఎలా చెప్తారు? తను చెప్తే ఎలా ఉంటది?
చంద్రబాబు గారు.
<laughs> ఆ!
ఏది?
జగనన్నవే ఇప్పుడు మీరు చెప్పిన డైలాగ్స్ chandrababu naidu గారు చెప్తే ఎలా ఉంటది?
ఇదే మాదిరిగా చూస్తా ఉంటే చాలా సంతోషంగా ఉంది. ఆంధ్ర రాష్ట్రం చూపించినటువంటి ప్రేమ చూస్తూ ఉంటే కడుపు ఉబ్బిపోతుంది. మీ అందరి రుణం తీర్చుకుంటాను. సభాముఖంగా తెలియజేస్తున్నా. జై జన్మభూమి. వెళ్ళొస్తాను.